హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాల్టి మన వీడియోలో అల్లం వెల్లుల్లి పొట్టునైతే చాలా ఈజీగా చాలా సింపుల్గా తీసేసుకోవచ్చండి. అసలు మనకి టైమే తెలియదు అనమాట, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. తక్కువ టైంలో మనం ఎన్ని కిలోల అల్లం వెల్లుల్లి పేస్ట్ సారీ అల్లం వెల్లుల్లి పొట్టునైనా ఈజీగా తీసేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగో అయితే చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్పేనండి. అసలు మధ్యలో స్కిప్ చేయకండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్క్ అవుతుంది. ఈ టిప్ అయితే నాకు మా నాయనమ్మ చెప్పింది, ఇంకా నేను అప్పటి నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. అసలు నాకు పొట్టు తీసినట్టు కూడా అనిపించదు. మీరు కూడా చూడండి, ఇప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పొట్టు అయితే అసలు మనకు తీసినట్టు కూడా అనిపించదు, మనకి ఇంకా టైం అనేది అస్సలు వేస్ట్ అవ్వదన్నమాట. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. అల్లం పొట్టును కూడా ఎంత సింపుల్గా ఎలా తీసుకోవాలనేది చివరిలో చెప్తాను. ఫస్ట్ అయితే ఈ వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా మొత్తం ఇలా చుంచేసుకోవాలన్నమాట. మనకేంటంటే ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయినప్పుడు మనం ఇంకా తీస్తే మాత్రం ఒక రోజంతా మనకి ఇంకా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇంకా ఈ అల్లం పొట్టు తీయడానికే మనకి ఒక రోజంతా పడుతుంది ఇంట్లో ఒక్కరు ఉంటే మాత్రము. కానీ ఈ టిప్తో మీరు అసలు పది నిమిషాలు పది నిమిషాలు కూడా పట్టదు, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనకు అసలు టైమే తెలీదు, అంత ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ టిప్ని మనము ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు మనం అల్లం పొట్టు ఇంట్లో ఎక్కువగా పేస్ట్ కావాలి అన్నప్పుడు కూడా ఇదైతే మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. దీనికోసం అయితే మనం ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలో అన్నీ అయితే తీసుకోవాలి. తర్వాత ఇలా మొత్తం అన్నీ చుంచేసి ఒలిచేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలాంటి పొట్టు ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా ఒకసారి అంతా పైన పైన అదంతా తీసేసి ఒక్కసారి చెరగండి. చెరగడం వల్ల ఏంటంటే మనకి పొట్టంతా కూడా ఇంకా గాలికి వెళ్ళిపోతుంది, ఓన్లీ పాయలు మట్టుకు ఉంటాయి కదా. ఇంకా అలా ఒకసారి చేయండి. ఓకే, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ప్రతి ఒక్క లేడీస్కి, హోటల్లో ఉండే వాళ్ళకైనా కానీ, లేకపోతే మన పెద్ద పెద్ద ఫంక్షన్లో టైంలో ఇంట్లో అందరం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కావాలని చెప్పేసి ఒక పది మంది కూర్చొని అల్లం పొట్టు తీస్తూనే వెల్లుల్లి పొట్టు తీస్తూ ఉంటారు కదా, అదంతా ఏమీ అవసరం లేదు. ఇది మీరు ఒక్కసారి చూసారంటే మనమే జస్ట్ ఒక పది నిమిషాల్లో మనం ఈ పొట్టునైతే తీసేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేనైతే మొత్తం ఇంకా ఒకసారి చెరిగి తీసుకొచ్చాను. ఇంకా ఓన్లీ పాయలు మట్టికి ఉన్నాయి, పొట్టంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇదైతే నాకు మా నాయనమ్మ చెప్పిందనమాట ఈ టిప్ అయితే. నేను అప్పటి నుండి ఇంకా నేను ఇది ఇదా ఇలాగే ఫాలో అవుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది నాకైతే. ఇందులో కొంచెం ఏదైనా సరే మనం వంట చేసే నూనె ఉంటుంది కదా, ఆ వంట చేసే నూనె వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు బియ్యపిండి ఉంటే బియ్యపిండి వేసుకోండి, లేదంటే ఉప్పే కొంచెం ఎక్కువగా వేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు, ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక అరగంట సేపు కొంచెం ఎండలో పెట్టేసేయండి. ఎక్కువగా ఎండలో పెట్టొద్దు. ఎక్కువగా ఎండలో పెడితే ఏంటంటే మళ్ళీ మనకి అందులో ఉన్న వాటర్ అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట. వెల్లుల్లిపాయలు కొంచెం నీరులాగా ఉంటుంది కదా, అది తగ్గిపోతుంది. సో మనం ఎక్కువగా ఎండలో పెట్టకూడదు, ఒక్క అరగంట సేపు పెడితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక అరగంట సేపు పెట్టిన తర్వాత ఇలాంటిది ఏదైనా ఒక బట్ట సంచిలో వేసుకోండి. బట్ట సంచిలో వేసేసుకొని మామూలుగా ఇలా కొట్టేసేయండి అంతే. ఇలా కొట్టేసి కొంచెం మనకి వెల్లుల్లిపాయలు అప్పటికే అరగంటలో మనకి వెల్లుల్లిపాయలు వేడవుతాయి, ఇంకా మనకి కొంచెం గలగలైపోతాయి అనమాట. చూడండి ఇక్కడ నేను ఇలా కొట్టేసి మనం మామూలుగా బట్టలు ఉతికినట్టుగా ఇలా ఇలా ఒకసారి మనము ఇది కూడా మనము ఇంట్లో ఫ్లోర్లో చేయొద్దు, ఎందుకంటే మనకి ఇంట్లో టైల్స్ మీద మనకి అంత సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి రాదు. పైన ఇక్కడ కొంచెం గరుకుగా ఉన్న గచ్చు పైన అయితే మనకి ఈజీగా అనేది మనం ఇలా అంటూ ఉంటే ఈజీగా మనకి ఆ పొట్టంతా రాకినట్టు అయిపోయి ఇంకా పొట్టంతా ఊడొచ్చేస్తుంది. నేను పైన అంతా అలా చేసి తర్వాత కిందికి తీసుకొచ్చి చూపిస్తున్నాను చూడండి ఎంత సింపుల్గా అసలు. ఇక్కడ నేను సంచిలోంచి దులిపిన తర్వాత చూడండి ఇక్కడ పొట్టంతా తీసేసాను, చెరిగేసాను పొట్టంతా. ఇంకా మొత్తం నాకైతే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మొత్తం వెల్లుల్లి పొట్టు అయితే మొత్తం వచ్చేసింది. అక్కడక్కడ ఏవో కొన్ని వెల్లుల్లిపాయలున్నాయి, అవి కూడా మనం చేతో ఇలా అంటుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఈ పని కోసం మనం ఖచ్చితంగా ఒక డే అంతా పెట్టుకుంటాము. కొంతమంది ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళకి ఎప్పుడో ఒక రోజు లీవ్ దొరికిన రోజు ఇంకా ఇలాంటి పనులు పెట్టుకుంటే డే అంతా ఇంక ఇదే పని, వాళ్ళకి రెస్ట్ లేకుండా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ టిప్ మీలో కొంతమందికి అయితే తెలిసే ఉంటుంది నాకు తెలిసి, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అయితే చెప్తున్నాను. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ వర్క్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా కావాలంటే కూడా షేర్ చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. మన టైము, శ్రమ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ వెల్లుల్లి పొట్టు, నేను ఇప్పుడు మనం తీసిన ఈ వెల్లుల్లి పొట్టు ఈజీగా తీసేసుకోవాలంటే ఖచ్చితంగా ఒక అరగంట టైం అన్న పడుతుంది. కానీ ఇక్కడ నేను ఒక ఐదు నిమిషాలు చూడండి ఇక్కడ నేను ఇక్కడ చాటలో తీస్తూ ఉంటేనే మీకు అర్థమైపోతుంది కదా, ఇలా పొట్టంతా కూడా మనకు ఆల్రెడీ మొత్తం పొట్టంతా పోయింది. అవన్నీ ఫస్ట్ అంతా తీసేస్తున్నాను. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పొట్టంతా పోయింది. ఇంకా అక్కడక్కడ ఏవో కొన్ని పాయలు ఉంటే ఇంకా అవి కూడా మనకి ఎండలో కొంచెం ఎండినట్టుగా తర్వాత మనం ఇలా కొంచెం రఫ్ చేసాం కాబట్టి ఆ పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. మనం చేతితో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా మనం ఈ అల్లం వెల్లుల్లి సారీ వెల్లుల్లి పొట్టు అయితే తీసుకోవచ్చు. తర్వాత అల్లం పొట్టును కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అది ఎలాగో కూడా చెప్తాను చూడండి. ఈ అల్లం పొట్టును తీసుకోవడానికైతే ముందుగా మనం ఈ అల్లాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఇలా కొంచెం అల్లం ఏంటంటే కొంచెం ఇలా పెద్ద పెద్ద గడ్డలుగా ఉంటాయి కదా, అది దాని లోపలంతా మట్టి ఉంటుంది కాబట్టి దాన్ని విడివిడిగా చుంచేసుకోండి. ఇలా నేనైతే ఇలాగైతే ట్రై ఎప్పుడు తీసినా నేను ఇలాగే తీస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని వాటర్ వేసేసి ఫస్ట్ అంతా కడిగేసి ఆ మట్టి అంతా కడిగేసి మళ్ళీ కొన్ని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే నానబెట్టాలి అల్లం పొట్టునైతే. చూడండి ఇక్కడ నేను వాటర్ అంతా తీసేసి మనం ఆ మట్టి అంతా ఉంటుంది కదా అదంతా కొంచెం కడిగినట్టు చేసి తర్వాత ఒక కొన్ని వాటర్ వేసేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఒక అరగంట సేపు పక్కన పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ చాలా బాగా వర్క్ అవుతుందండి ఇదైతే మీకు హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఇక్కడ నేను ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను. దీన్ని ఏంటంటే మనకి ఇంట్లో ఇలాంటి కూరగాయలు పెట్టుకునే బ్యాగ్స్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటివి, అది ఏదైనా పాతది ఉంటే తీసుకోండి. ఇంకా తీసుకొని ఏం లేదు ఆ అల్లంనంతా అందులో వేసేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా రఫ్ చేయండి. ఇలా రఫ్ చేయడం వల్ల అది కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనకి అల్లం మీద ఉన్న పొట్టు కూడా ఎక్కువగా వేస్ట్ అవ్వదు. మనం చాక్తో కానీ ఆ స్పూన్తో కానీ పిల్లర్తో తీస్తే ఏంటంటే అల్లం అంతా కూడా వచ్చేస్తుంది, పొట్టుతో పాటు అల్లం కూడా వచ్చేస్తూ ఉంటుంది, వేస్ట్ అయిపోతుంది కదా. కానీ దీంతో అలా వేస్ట్ అవ్వదు. చాలా ఈజీగా మనం ఇలా పెట్టేసి టీవీ చూస్తూ కూడా మనం ఇలా ఇలా అంటుంటే మనకి ఈజీగా అల్లం పొట్టు వచ్చేస్తుంది. తర్వాత మనకి పని కూడా ఈజీ అయిపోతుంది. అసలు కొంచెం అల్లం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. ఇలా చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి.
చాలా బాగా వర్క్ అవుతుందండి ఇదైతే. అల్లము వెల్లుల్లి రెండు కూడా మనం చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. దీనికోసం ఒక రోజంతా రెండు రోజులు టైం అంతా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎంత పొట్టు అయితే ఎంత నీట్గా ఊడొచ్చేసిందో. తక్కువ పొట్టు కూడా మనకి ఎక్కువగా వేస్ట్ అవ్వదు అనమాట. మన అల్లం కూడా వేస్ట్ అవ్వదు, పొట్టు ఎంత కావాలో అంతే మట్టుకే వెళ్ళిపోతుంది. చూడండి ఇలా నచ్చితే ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది మన పని అయితే. నచ్చితే ట్రై చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. Thank you.